ఇప్పుడు అందరి కళ్ళు ప్రభాస్ kalki మూవీనే. ఈ kalki మూవీలో స్టార్ కాస్ట్ మామూలుగా అయితే లేదు. అయితే మనందరికీ తెలిసిందే, కమల్ హాసన్ గారు కూడా ఈ మూవీలో నటించబోతున్నారు. ప్రతి ఇండస్ట్రీ నుంచి, ఇటు మలయాళం, కన్నడ, ప్రతి ఇండస్ట్రీ నుంచి ఒక స్టార్ని అయితే పెట్టారు ఈ మూవీలో. అండ్ అంతేకాకుండా కమల్ హాసన్ గారిది పార్ట్ 1లో వచ్చి మనకి దాదాపు 20 మినిట్స్ వరకు ఉంటుందంట. జస్ట్ ఆ రోల్ని ఇంట్రడ్యూస్ చేసి పార్ట్ 2లో దాదాపు 90 మినిట్స్ వరకు కమల్ హాసన్ గారు ఉండబోతున్నారు. పార్ట్ 1లో జస్ట్ ఉంటారని. మంచు మనోజ్ ఎప్పుడో తీసాడు భయ్య సినిమాల్లో, బట్ తీసిన సినిమాలు సాలిడ్గా అయితే ఉంటాయి. రీసెంట్గా 7-8 సంవత్సరాల నుంచి నాడమైన సినిమా అంటూ ఒక్కటి కూడా లేదు. అయితే ఇప్పుడు మిరాయి సినిమాలో ఒక విలన్ రోల్ అయితే చేయబోతున్నాడు. నెగిటివ్ రోల్లో ఫస్ట్ టైం మనకి మంచు మనోజ్ కనిపించబోతున్నాడు. మరి చూడాలి. ఇటు తేజ సజ్జ పాన్ ఇండియా హీరోగా మారాడు. మరి ఈ మూవీ ఎలా ఉండబోతుంది, ఇద్దరు అసలు ఎలా ఉంటుంది, మీరు ఎలా వెయిట్ చేస్తున్నారు? అండ్ మంచు మనోజ్ మూవీ ఒకటి అనౌన్స్ చేశాడు, మీకు ముందుగానే గుర్తుందో లేదో, దానిది కూడా బర్త్డే అప్డేట్ కింద అయితే ఏమి ఇవ్వలేదు. మరి చూడాలి ఏమవుతుందో. Welcome to the movie updates. అయితే నాగ చైతన్య మూవీ మనకి త్వరలో తండేల్ మూవీ అయితే ఉంది. అయితే దీని తర్వాత నాగ చైతన్య అప్కమింగ్ మూవీ ఏంటో మీకు తెలుసా? అదేనండి, విరూపాక్ష సినిమా తీసాడు కదా కార్తిక్ దండు. కార్తిక్ దండుతో ఒక మూవీ అయితే అనౌన్స్ చేశారు. మనకి త్వరలో ఈ మూవీ షూటింగ్ కూడా జరగబోతుంది అక్టోబర్లో. ఈ మూవీలో విజయ్ సేతుపతి గారు విలన్ రోల్ అయితే కనిపించబోతున్నారు. అండ్ అంతేకాకుండా ఈ మూవీలో హీరోయిన్గా అయితే పూజ హెగ్డేని అయితే అనుకుంటున్నారంట. మనకు అన్ని కుదిరితే త్వరలో అనౌన్స్మెంట్ అయితే చేస్తారు. అండ్ అక్టోబర్ నుంచి షూటింగ్ రెగ్యులర్గా స్టార్ట్ అవుద్ది. అండ్ ఇటు నాగ చైతన్య మాస్ కంబ్యాక్ కోసం అందరూ వెయిట్ చేస్తున్నారు. తండేల్ మూవీతో కంబ్యాక్ ఇస్తాడు, వరల్డ్ వైడ్గా పాన్ ఇండియా సినిమా కదా, చూడాలి. మరి మీకేమనిపిస్తుందో కింద కామెంట్ చేసేయండి. యువ మూవీ రివ్యూ భయ్యా, రివ్యూ అని కాదు కానీ మీకు ఏదైనా మూవీ చూడాలనిపిస్తే చూసేయండి. నేను జస్ట్ చూసింది నాకు ఎలా అనిపించిందనే చెప్తున్నా. నాకు యువ వచ్చేటప్పటికి అంత పెద్దగా ఏమనిపించలా. మనోడు కాలేజీలో ఉంటాడు, కాలేజీలో రెండు గ్యాంగులు ఉంటాయి. ఆ రెండు గ్యాంగులు కొంచెం వెనకాల పెద్ద పెద్దలు ఉంటారు. కాలేజ్ కూడా ఏం చేయలేదు. అలాంటిది యువ దానికి ఎదురెళ్తాడు వాళ్ళ ఇంట్లో ప్రాబ్లమ్స్ వల్ల అండ్ వాళ్ళ చెల్లి పెళ్ళి, ఇలా చాలా అయితే ఉంటుంది. రొటీన్ స్టోరీ అనిపించింది నాకైతే, పెద్దగా ఏమనిపించలా. బట్ రివ్యూ అని ఏం చెప్పను కానీ it's an average film నాకు తెలిసి. అండ్ కన్నడ మూవీ కాబట్టి డబ్బులు కాబట్టి పెద్ద ఏం కాదు. Give it a try. Junior NTR top disaster movies చూసుకోవచ్చు. ఫస్ట్ వన్ వచ్చి రభస, సెకండ్ వన్ రామయ్య వస్తావయ్య, ఇంకా థర్డ్ వన్ వచ్చి దమ్ము దుమ్ము దులిపేసిందిగా, ఫోర్త్ వన్ వచ్చి శక్తి. మీరు గమనించినట్లయితే అన్ని రెండు పదాలే ఉంటాయి ఎక్కువ సినిమాలు. అండ్ అశోక్ కూడా, ఇది కూడా పెద్ద డిజాస్టర్. అండ్ అంతేకాకుండా నరసింహుడు, ఇది అప్పుడు చాలా అంటే చాలా హిట్ అవుతుంది అనుకున్నాను, బట్ పోయింది. ఆంధ్రవాల, దీన్ని ప్రీ రిలీజ్ ఈవెంట్ ఇప్పటికీ ఏది బ్రేక్ చేయలేకపోయింది. అండ్ దీని తర్వాత నాగా, ఇది కూడా పెద్ద flop. And last one Subbu, ఇది టాప్ డిసాస్టర్ మూవీ అని చెప్పొచ్చు. ఇందులో మీ ఫేవరెట్ ఏంటో కామెంట్ చేయండి. అభినవ్ గోమఠం, అదే రీసెంట్గా తను మెయిన్ లీడ్గా కొన్ని సిరీస్ అండ్ కొన్ని మూవీస్ కూడా తీస్తున్నాడు. మనకి ఈ నగరానికి ఏమైందో మనకైతే బాగా పరిచయం అయ్యాడు ఒక కమెడియన్గా. అండ్ తను రీసెంట్గా తీసిన మూవీస్లో మస్తు షేడ్స్ ఉన్నాయో మూవీ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. చాలా సింపుల్గా న్యాచురల్గా ఎలాంటి ఆర్భాటాలు లేకుండా సింపుల్గా అయితే ఉంటుంది. అండ్ రీసెంట్గా my dear దొంగ ఆహాలో అయితే వచ్చింది. ఇది కూడా పర్లేదు, రామ్ కామ్ టైం పాస్ అయిపోద్ది. ఈ రెండు మూవీస్ మీరు చూడలేని వారు ఉంటే ఎవరన్నా చూసేయండి. బట్ సింపుల్గా మీరు ఒక కామెడీ జనరల్గా అయితే ఫీల్ అవుతారు. చూసేయండి మరి. Welcome to movie updates. అయితే RX 100 heroine Payal Rajput రీసెంట్గా సోషల్ మీడియాలో ఒక అలిగేషన్ అయితే చేసింది. ఏంటంటే తను 2019లోనే 5SS అనే మూవీ అయితే ఒప్పుకుంది. షూటింగ్ కూడా జరిగింది. 5SS అనే మూవీ టైటిల్ అంత ఇంప్రెసివ్గా లేదని చెప్పి దాన్ని రక్షణగా అయితే మార్చారు. అయితే హిట్లు లేకపోయినా పాయల్ రాజ్పుత్ సినిమాలు చేసుకుంటూ వచ్చింది. రీసెంట్గా లాస్ట్ ఇయర్ మంగళవారం సినిమా బ్లాక్ బస్టర్ అవడంతో మూవీ ప్రొడ్యూసర్స్ ఈ మూవీ రిలీజ్ చేద్దామని పాయల్ని అయితే అడిగారు. బట్ పాయల్ రెమ్యూనరేషన్ ఇవన్నీ ఇంకా ఇవ్వకపోవడంతో ఇంకా నేను దానికి రెడీగా లేను అని చెప్పి కొన్ని ఎలిగేషన్స్ అండ్ వాళ్ళు కూడా అన్పార్లమెంటరీ లాంగ్వేజ్లో మాట్లాడడం ఇవన్నీ తనకు నచ్చలేదని చెప్పి కైండ్లీ ఎవరైనా యాక్షన్ తీసుకోవాలి, ఇలా ఇంకా ఇప్పుడు అందరూ యాక్టర్స్కి యాక్టర్స్ లైఫ్ అని చెప్పి తను మెన్షన్ చేసింది సోషల్ మీడియాలో. దీనిపై మీ స్పందన ఏంటో కింద కామెంట్ చేయండి. రౌడీ స్టార్ విజయ్ దేవరకొండ సుకుమార్ డైరెక్షన్లో మనకి 2 ఏళ్ల క్రితమే ఒక మూవీ అయితే అనౌన్స్ చేశారు. బట్ పుష్ప 2 తర్వాత ఈ మూవీ షూటింగ్ స్టార్ట్ అవుద్ది అనుకున్నారు, బట్ అవ్వలేదు. తర్వాత ఆర్సీతో అయితే మూవీ అనౌన్స్ చేశారు. ఇప్పుడు రామ్ చరణ్ సినిమా అయిపోయిన తర్వాత ఈ మూవీ ఖచ్చితంగా ఉండబోతుందని చెప్పి ప్రొడ్యూసర్ వంశీ అయితే నిన్న గమ్ గమ్ గణేష ట్రైలర్ ఈవెంట్లో అయితే చెప్పాడు. ఖచ్చితంగా చేస్తాం, మూవీ క్యాన్సిల్ అయితే అవ్వలేదని చెప్పి తను చెప్పుకుని వచ్చాడు. మరి చూడాలి విజయ్ దేవరకొండ సుకుమార్ కాంబోలో ఎంతమంది వెయిట్ చేస్తున్నారో కింద కామెంట్ చేసేయండి. నేనైతే పిచ్చ వెయిటింగ్.